స్పష్టంగా చెప్పేసిపోయి అట్లా అంటే అవసరమైనప్పుడు స్పష్టంగా చెప్పగలేదు. నేను అడిగినా కూడా ఉదాహరణకి ఏదైనా నియమ నిబంధన స్పష్టంగా చెప్పగలేదు, అదే కోపం పూర్తమో లేకపోతే మీ విధి నిర్వహణ మీరు, మా విధి నిర్వహణ మేము. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఒకటే కోరుతానా, ఈ శిక్షణ మీ జీవితంలో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చే విధంగా. మీరందరూ మీరందరూ చాలా కష్టపడతారు. చాలా మంది పీజీ వాళ్ళు ఉన్నారు, గతంలో ఇతర ఉద్యోగం చేసే అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో మంచి మంచి అమ్మాయిలు పెళ్లి కాని మంచి భర్తలు కావాలని, పెళ్లి కాని మగవాళ్ళని మంచి భార్యలు అని చాలా మంది చెప్పే మంది వాళ్ళే ఉన్నారు. సో మీ ఎఫిషియన్సీ ఆల్సో ప్రూవ్స్. కాబట్టి మీరు దయచేసి మీ ఎఫిషియన్సీ ప్రూవ్ చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ అనుకోండి, ఇది ఒక ఫోరం. డిపార్ట్మెంట్ గురించి ఇప్పుడే చాలా ఇప్పుడు రిఫార్మ్ తీసుకొస్తా ఉన్నాం. రోడ్ సేఫ్టీ మనం అవేర్నెస్ పార్కులు తేవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆటోమేటిక్గా వ్యవస్థను ఏర్పాటు చేసి మనం ఢిల్లీ పోయినప్పుడు All India Transport Ministers Commissioners Conference పోయినప్పుడు ఢిల్లీలో చూసి వచ్చినాం. మార్పు తీసుకొచ్చి చాలా కాలంగా మనం వారధి దానిలో లేం, మనం వాహన సారథిలా అన్ని మనం ఈ రోజు మార్పులు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. దీనివల్ల ఏంది, transparency, efficiency of department improvement కావాలి. సో దాని కొరకు మీరంతా కూడా కొత్తగా తొంభై ఆరు మంది, ఎప్పుడో రెండు వేల పదహారులో నలభై ఏడు మంది అయినట్టు, దానికంటే ముందు ఎప్పుడో పద్నాలుగు మంది రిక్రూట్ అయినారు. ఇలా ఇంత పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ అయినటువంటి మీరు మళ్ళీ వేకెన్సీస్ మళ్ళీ రాస్తారు. ఇంకే వేకెన్సీ లేకుండా అన్ని పర్ఫెక్ట్గా ఉండాలని ఉద్యోగ నియామకాలకు సంబంధించి మా ప్రభుత్వం కూడా ఉన్నది, పెండింగ్ ఉన్న అన్నింటినీ కూడా రిజాల్వ్ చేసుకొని ఎంప్లాయ్మెంట్ స్కోప్ క్రియేట్ చేస్తా ఉన్నాం. మీ గ్రూప్ వన్ కూడా నోటిఫికేషన్ వచ్చింది. అట్లా ఇవన్నీ కూడా మరి తప్పకుండా చేసే ఆలోచనలు ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉద్యోగం పొంది ఇంత పెద్ద బాధ్యత కలిగి ఇంత ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారు పొద్దున ఇంకా చాలా పెద్ద ఎలివేషన్ ఏజ్ ప్రకారంగా మీరు పొందేటువంటి అవకాశం ఉన్నది. దీన్ని ఈ పునాది శిక్షణ అనే పునాదిని గట్టిగా చేసుకోండి. తప్పకుండా ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా మీకు సహకారం ఉంటుంది. ప్రభుత్వం తరఫున అన్ని రకాల మీకు ఏమైనా సమస్యలు వ్యక్తిగత, ఉద్యోగ, సిద్ధాంత విధాన పరంగా ఉంటే కూడా వాటిని తప్పకుండా వింటాం, పరిష్కరిస్తాం. అట్లే మీరు పూర్తిగా నిరంకుశంగా మేము చెప్పింది నడవాలి అనేటువంటి పరిష్కారం కూడా తప్పకుండా మేము వింటాం. కానీ మీరు బాధ్యతను విస్మరించి మేము ఏం చెప్తే అది అట్లా అని అనుకుంటే మాత్రం నడవదు. డిపార్ట్మెంట్ గౌరవం పెరగడం అనేటువంటిది చాలా అవసరం. ఆ దిశలో మీరు పనిచేయాలనే సందర్భాన్ని మరొకసారి కూడా కోరుకుంటూ, ఇంకా కాకి జనరల్గా పోలీస్ అనగానే కాకి పవర్ అంటే పోలీస్ అనుకుంటారు. అట్లాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా కాకి. ఎనిమిది రకాల ఉంది అంటే కాకి forest, excise, police, transport,
S P F, S P F,
fire department. ఇట్లా ఉన్నటువంటి వాళ్ళంతా దయచేసి Prison, జైళ్ళ శాఖ ఇటువంటి ఎనిమిది మంది ఉన్నట్టు.
prisons.
అందులో మనం ఎందుకో కొంచెం నెంబర్ ఎన్నుకుంటున్నట్టు అనిపించింది నాకు వ్యక్తిగతంగా. ఓ ఏడాదిన్నర నుంచి రవాణా శాఖ మంత్రిగా చూస్తా ఉన్నా. అది మనం వీళ్ళందరికంటే ఇంకా టఫ్గా పనిచేసేటట్టుగా ఈ ట్రైనింగ్ ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఎక్కువ సేపు, ఎందుకంటే రేపటి నుంచి ఎట్లా క్లాసెస్ ఉన్నాయి, కొంచెం రిలాక్స్, ఎంజాయ్. ఈ నాలుగు నెలలు మంచి ఆడుతూ పాడుతూ మనం మీరు మళ్ళొకసారి కాలేజీలో జాయిన్ అయినా అనుకోండి, చదువుకోండి, నేర్చుకోండి, ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ తీసుకోండి. భవిష్యత్తులో మీరు వచ్చినటువంటి ఈ శిక్షణ మన్ మరింత ఎఫిషియన్సీగా పనిచేయడానికి ఉపయోగించుకునే విధంగా పూర్తి స్థాయిలో సమయం ఇచ్చి మనసు పెట్టి వారు శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఆయారాం గయారాం వచ్చినామా పోయినామా అనేటువంటిది కాదు. తప్పకుండా మీకు ఈ పరివర్తన ద్వారా జీవితంలో వ్యక్తిగతంగా, మానసికంగా, అన్ని రకాలుగా వృత్తిపరంగా మంచి వృద్ధి జరగాలి. ఈ శిక్షణ మీ జీవితానికి.